Hi all, welcome back to my channel Amareshwara Collections. Friends, మన ఛానల్ కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. ఇవాళ కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ నైటీస్ కలెక్షన్ అండి. ఆల్ ఓవర్ చూడండి, నైటీ ఇలా ఉంటుంది. మనకు వచ్చేప్పటికి బాందిని డిజైన్ ఇచ్చారండి. ఇది navy blue colour, white goat వస్తుందండి. ఇలాగా హ్యాండ్స్కి కూడా గోట్ వస్తుంది, విత్ పాకెట్ వస్తుందండి. మనకి పాకెట్ నైటీస్ ఇవి వచ్చేసరికి సైజ్ వచ్చేసరికి XL ఉంటుందండి. ఫ్రీ సైజ్ చాలా బాగుంటుంది. కలర్స్ కూడా సూపర్గా వస్తాయండి. మనకి ఇలానే చాలా బాగా వస్తుందండి. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, చూద్దాము. కలర్స్ ఒక్కొక్కటి వేస్తాను. మీకు ఏదైనా కలర్ నచ్చినట్టయితే నైటీలో స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. మనకు వచ్చేప్పటికి కలర్స్ చూసుకోండి ఒకసారి. కలర్స్ చాలా బాగున్నాయి. మీకు ఏదైనా కలెక్షన్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. Thank you all, thank you so much.